మీ అందరికీ ప్రైజ్ లార్డ్. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. మన క్రియల మూలంగా కాదు దేవుడు మనల్ని కాపాడేది. మన మంచితనాన్ని బట్టి కూడా కాదు. మన మంచితనం, మన నీతి క్రియలు దేవుని దృష్టిలో ఏం చెప్పాడు ఆయన? మురికి గుడ్డలు అన్నాడు. ఆయన కనికరం చొప్పుననే మనం పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా, అంటే బాప్తీసం ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయటం ద్వారాను మనలను రక్షించెను. బాప్తీసం తీసుకుని నూతన స్వభావం వస్తుంది మనకి. దేవునిలో పరిపూర్ణంగా జీవించాలి. ఈ లోకాశల్లో చచ్చిపోయి దేవునిలో బ్రతికినట్టు అనమాట. దేవునికి ఇష్టంగా మనం జీవించాలి. దేవునిలో జీవిస్తుంటే ఎదుటి వారికి కూడా మనం వాళ్ళకి కనిపించాలి. దేవుని బిడ్డలా వీళ్ళు అని చెప్పుకునేలాగా ఉండాలి. పరిపూర్ణంగా జీవిస్తూ బైబిల్ వాక్యం చదువుకుంటూ ఆయన ఆజ్ఞలు కట్టడాలు అన్నీ చదువుకోవాలి. బైబిల్ చదవాలి, ధ్యానించాలి. ధ్యానించినప్పుడు మనకి ఏ సమస్యలున్నా బాధలున్నా కూడా పోతాయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు దేవుడు. మనం నమ్మాలి. నమ్మినప్పుడు మనం దేవుని చేసే మేళ్లను కూడా చూస్తాం మనం. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి యేసుక్రీస్తునైనా మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డల ప్రభు దీవించండి, ఆశీర్వదించండి దేవా. వారి ఉద్యోగాల్లో, అలాగే నాయన వ్యాపారాల్లో, నాయన వారు ఏ పని చేస్తున్నా కానీ ప్రయాణాల్లో తోడు నీడగా ఉండండి ప్రభు. ఎల్లవేళలా మీరు రెక్కల నీళ్ళు కాచి కాపాడండి ప్రభు. నీ నిత్యరాజ్యమునకు బిడ్డలందరూ కూడా వారసులుగునట్లు ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.